కవులు కోపం వస్తే నిందించే విధానం వేరుగా ఉంటుంది. అది తీసుకున్నా తీసుకోకపోయినా తగిలేవాడికి తగులుతుంది. చివరికి బ్రహ్మదేవుడు కూడా దాని నుంచి తప్పించుకోలేడు. మాధవపెద్ది బుచ్చి సుందరరామశాస్త్రి గారిని మంచి కవి అవధాని ఉన్నారు. ఆయన ఊళ్ళో ఉండలేక, ఊళ్ళో వాళ్ళతో పడలేక బ్రహ్మదేవుని తిట్టాడు. ఎందుకంటే ఒక్కోసారి భయంకరమైన పరిస్థితి విద్వాంసులు పూర్వకాలం ఎదుర్కొన్నారు. అది ఇప్పుడు చాలా నయం, ఏవో ఉద్యోగాలు, ఏదో రకమైన రకరకాల ఉపాధులు ఉన్నాయి. పూర్వం అలా కాదండి. ఈ వేద పండితులకి, ముఖ్యంగా శాస్త్ర పండితులకి, కవులకు కూడా పొట్ట గడిచేది కాదు. ఎందుకంటే కవిత్వానికి డబ్బులు ఇచ్చేవాడు చాలా తక్కువ. ఓ రాజు ఉంటాడు అప్పుడు. ఆ రాజు దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని రెండు పద్యాలు చెప్పాలన్న మధ్యలో ఓ 10 మంది ఉంటారు. వీళ్ళందరూ అనుమతిస్తేనే అక్కడికి వెళ్ళాలి. తిరుపతి మెట్లు ఎక్కినట్టే కొండెక్కి నడిచి నడిచి కొండెక్కడం ఎంత కష్టమో ఈ 10 మందిని దాటడం, ఈ ద్వారద్వారం ద్వారం ద్వారం అటన్ భిక్షు అని ఈ ద్వారద్వారం నందు కంచుకు జనవ్రాతంబు అని దుర్జుడు చెబుతాడు. వాణీవల్లభ దుర్లభంబుకు భవద్వారంబు, ఆ పద్యాలు అలాగే రాశాడు ఆయన. బ్రహ్మదేవుడు కూడా నీ కొలువుకు రాలేడయ్యా అన్నాడు. అలా వచ్చింది పరిస్థితి. ఇంతమందిని దాటుకుని ఈ పేద కవి బట్టలు కూడా చినిగిపోయి ఉన్నాయి, అక్కడికి వెడితే పోవా పంచే బాగాలేదు, నువ్వేం పంచే, నీ పద్యంలో పంచి ఉంటుంది అంటాడు వాడు. పంచే బాగాలేదు అంటాడు. మనం చెప్పనివ్వాలి కదా, ఉంటుందో ఉండదు. అలాంటి బాధలోనే నిజంగా ఆయన పాపం ఊళ్ళో వాళ్ళని ఏం అనలేక బ్రహ్మదేవుడు అన్నాడు, నిష్ఠ దరిద్ర జీవనము నెత్తురు శైలితము పీల్చునట్టి పాపిష్ఠి రుణాల బాధయును. నిష్ఠ దరిద్ర జీవనము నెత్తురు సైతము పీల్చునట్టి పాపిష్ఠి రుణాల బాధయును, పిల్లికి బిచ్చము పెట్టనట్టి కంకోష్ఠపు గ్రామవాసమును, పిల్లికి బిచ్చము పెట్టనట్టి కంకోష్ఠపు గ్రామవాసమును, కొల్లగ నొష్ట లిఖించినావురా, కొల్లగ నొష్ట లిఖించినావురా జ్యేష్ఠ, కులాభిమానం ఒక చిన్నము లేదు గదా ప్రజాపతి, కులాభిమానము ఒక చిన్నము లేదు గదా ప్రజాపతి అని బ్రహ్మదేవుడు తిట్టాడు. చివరికి ఎన్ని ఒత్తులు ఠావొత్తులు పెట్టాడో చూడండి. కావాలి తిట్టడం కోసం భయంకరమైన భాష, అందుకని నిష్ఠ. చివరికి నొసట అనే మాటన కూడా నొష్ట అన్నాడు ఆయన. ఒళ్ళు మండి ఇంకా ఒత్తు పెట్టి గట్టిగా పెట్టి నిజానికి అది నొసట, మహా అయితే నొష్ట అనొచ్చు, కానీ నొష్ట ఏమిటి? ఒళ్ళు కోపం అలా ఉంది, ఏం చేయమంటే కోపం వచ్చినప్పుడు ఒత్తు. మనం చాలా మాట మనం చాలా చాలా మా కర్మ మా కర్మ అంత ఒత్తుకా లేదు, అది కర్మ, అది మామూలు కడవలో కాదు. అలాగే ఖచ్చితంగా చెబుతున్నా, ఖచ్చితం కాదు, ఖచ్చితం అది కడవలో కా, అది కరీంనగర్లో కాదు. మనం అంత ఖచ్చితంగా ఒత్తు అక్కగలదు, ఎందుకంటే బాగా ఒత్తి చెప్పాలన్న ఉత్సాహంతో మనం ఖచ్చితంగా అంటాం. నువ్వు ఎంత ఒత్తినా అది కాయే. ఎంత బాగోనప్పుడు ఒకసారి గృహస్థ పోతే మా కర్మ మా కర్మను ఒత్తి పలు, ఇవి ఎంత ఒత్తి పలుకునా ఉన్నది ఒకటే కర్మ, అది కర్మ. శర్మ ఎంతో కర్మ అంతే.
ఈ శర్మే కర్మ అంటూ ఉంటాడు అస్తమానం. అందుకే ఈ ఒత్తుక్కాలు కొన్నిటికి మనకు వచ్చేసాయి, ఇవి లేవు నిజానికి భాషలో. అలాగే నొసట, నొష్ట, నొష్ట అన్నా పర్వాలేదు, కానీ నొష్ట అన్నాడు ఆయన ఒత్తిపెట్టి, ఎందుకంటే నిష్ఠ అని మొదలెట్టాడు పద్యం. అలాగని ప్రాస కోసం అనలేదు, తర్వాత మళ్ళీ మామూలుగా నేను కోపం అనమాట. నిష్ఠ దరిద్ర జీవనము, పుట్టుకతోనే గర్భదరిద్రపు ఇంట్లో పుట్టించావు, ఓ జమీందారు ఇంట్లో పుట్టించకుండా. అంత బ్రాహ్మణులు అంత జమీందారులు ఎవరు ఉండేవారు అసలు, తక్కువ. నెత్తురు సైతము పీల్చునట్టి పాపిష్ఠి రుణాల బాధయను, ఇంక ఈ అప్పు చేయక తప్పదు, కుటుంబం నడవదు. ఎందుకంటే ఈ పైగా ఆ రోజుల్లో పెద్ద ఇబ్బంది ఏమిటంటే, ఎందుకు అప్పులు చేయవలసి వచ్చేదండి? ఇంత బ్రాహ్మణులు, ఇంత తెలివైన వాళ్ళు, ఇంత ఈ పంచాంగాలు రాసిన వాళ్ళు, ఇంతమందికి బ్రహ్మాండమైన పద్యాలు చెప్పిన వాళ్ళు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నడిపించుకోలేరా ఆర్థికంగా క్రమశిక్షణతో? ఎందుకంటే అయమేవ పరో ధర్మ, ఇయమేవ విదగ్ధత, ఇదమేవ పరం గ్రాహ్యం యదాయాన్నాధికో వ్యయ అని అర్థశాస్త్రంలో మొట్టమొదటిలో చెబుతారు. అసలు ఇంతకంటే తెలివితేటలు లేవు, ఇంతకంటే ధర్మం లేదు, ఇంతకంటే గొప్ప విషయం లేదు, ఆదాయాన్ని మించి ఏమి ఉండకుండా చూసుకో. అలా చూసి మరి ఆ తెలివితేటలు ఉన్నాయంటారు బ్రాహ్మణులకి, వీళ్ళకి అప్పులు ఎందుకు వచ్చాయంటే సమస్య ఏమిటంటే అక్కడ ఆ కాలంలో కుటుంబ నియంత్రణ సాధనాలు లేవు. మీరు గమనించండి, ఎవ్వరూ కావాలని చేయలేదండి, ఏమైనా అప్పుల పాలు అవుతారా? కుటుంబాన్ని కూడా కావాలని ఎవరు పెంచుకోరండి. పిల్లలు ఎక్కువ మంది ఉంటే మంచిదని అలా ఏమనుకోలేదు. కారణం ఏమిటంటే కుటుంబ నియంత్రణ సాధనాలు లేవు. లేనప్పుడు ఆడవాళ్ళకి 60 ఏళ్ళు అయితే కానీ ఈ పిల్లల్ని కనే పరిస్థితి తప్పదు, అంతవరకు కంటూనే ఉండాలి. 60 ఏళ్ళు దాటాక ఇక వేరే కారణాల వల్ల ఆగిపోతుంది, అంతవరకు తప్పదు. అలాగని భార్యను కలవకుండా ఉండలేరు. ఇదేమిటి, ఇది బాగానే ఉంది జీవితం, ఇది బయలాజికల్ నీడ్ అంటారు, శారీరక వాంఛ. పైగా మన ధర్మశాస్త్రంలో కూడా ఒక సందర్భంలో కలవకపోతే తప్పు అన్నారు. కొన్ని సందర్భాల్లో కలవడం ఎంత తప్పు, కొన్ని సందర్భాల్లో కలవకపోవడం అంత తప్పు అని కొన్ని తిథులు నక్షత్రాలు పెట్టారు. శృంగార జీవనానికి అంత ప్రాధాన్యం ఇచ్చారు. మరి కలిశాక మరి కడుపు రాక మానుతుందా? కడుపుతో ఉన్నామా కనక మానుతుందా అని మరి కలిశాక కనడం తప్పుతుందా? ఇలాగా అనుకోకుండా ఏదో జరగడం, పోన్లే దేవుడు ఇచ్చాడు అన్నాం. ఇలా మొత్తం ఇంట్లో 10 మంది పెరిగిపోవడం, మా ఇంట్లో మేమే 9 మంది ఉన్నాం. రవీంద్రనాథ్ ఠాగూర్ ఇంట్లో 14 మంది ఉన్నారు, ఆయన 12వ వాడు 14వ వాడు. మరి చాలా కుటుంబాలు అలాగే ఉన్నాయి. ఇగో ఈ కుటుంబ భారం పెరిగేసరికి కుండలు డింకీలు కొడుతుంటే ఈయన దగ్గర డబ్బులు లేవు, ఊరికే పద్యాలు పాడితే ఎక్కడో అక్కడికి వెళ్ళి అప్పు తెచ్చేవాడు. కిరాణం కొట్లైనా ముందు అప్పు. మరి వాడు ఓ నెల ఇస్తాడు, రెండో నెల ఇస్తాడు, మూడో నెల వాడికి గడవద్దా? ఆ రోజుల్లో వాళ్ళు షావుకారులు కూడా చిన్నవాళ్ళు, వాళ్ళేం పెద్దవాళ్ళు కాదు. అందుకని నెత్తురు సైతము పీల్చునట్టి పాపిష్టి రుణాల బాధయును. ఓ నెత్తురు పీల్చేస్తున్నారు ఈ అప్పులు వాళ్ళు వచ్చేసేసి, ఏం చెప్పుకోవాలి ఇక్కడ అని ఒక బాధ. దానికి తోడు పిల్లికే బిచ్చము పెట్టనట్టి కంకోష్టపు గ్రామవాసమును. ఇక ఊళ్ళో వాళ్ళు ఎలాంటి వాళ్ళు పిల్లికి బిచ్చం పెట్టరు.
ఇక మాకు మళ్ళీ మా పద్యాలకి మా శ్లోకాలకి డబ్బులు ఇచ్చేవాడు ఉన్నాడు ఇక్కడ. ఏమైనా అరుగుల మీద కూర్చుని గంటల తరబడి రామాయణం భారతం చెబితే నెలలాళ్ళు రామాయణం చెప్పించుకుని 100 రూపాయలు ఇస్తారు. అలాగే ఉంటుంది. పైగా ఏమంటే మీరు గొప్ప జ్ఞానం అంటే మీకు విలువ కట్టగలం ఏంటంటే మీరు బ్రహ్మదేవుడు అంటే సాక్షాత్తు అండమను 100 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోవడం. బ్రహ్మదేవుడికి 100, కనీసం ముఖానికో 100 అయినా వద్దా? ఇవ్వరండి. ఇప్పటికే ఉన్నారు అలాంటి వాళ్ళు. శుభ్రంగా చెప్పించుకుని విని అవి దానికి విలువ కట్టగలం ఏంటంటే కట్టలేవు, బాగానే ఉంది, ఎంతో కొంత కట్టాలా వద్దా? మొత్తం మానేస్తే ఎలాగా? వాడు బట్ట కట్టుకోవాలా వద్దా నువ్వు విలువ కట్టకపోతే? అందుకే కాస్త ఈ కళాకారులు కవులైన వాళ్ళు కాస్త లౌక్యం కూడా ఉండాలి వాళ్ళకి. ఇంత అయితే కుదురుతుందని చెప్పేయాలి, నాకు ఈ సౌకర్యాలు కావాలని చెప్పాలి. చెప్పకపోతే కొన్ని చోట్ల జరగవండి. అలాగని మళ్ళీ అత్యాశకు పోకూడదు. ఇక ఇస్తున్నారు కదా అని ఏదో 5,000 ఇచ్చే చోట పొరపాటున ఎవరో 10,000 ఇస్తే ఇక నుంచి నా రేటు 10,000 అని పెంచేయకూడదు. ఏదో ఆయన ఉంది ఇచ్చాడు, మామూలుగా చేసుకో. ఈ ధోరణి మనలో కూడా ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది. సరస్వతి ఉంటే లక్ష్మి ఉండదు. ఇది అనవసరంగా మన అసమర్థత వల్ల పుట్టించిన సామెత. ఇది దాన్ని నిర్వహించుకునే విధానం తెలియక పుట్టించిన సామెత. లక్ష్మీ సరస్వతి అత్తాకోడలు ఆ బంధం కూడా మనమే కలిపాం. బ్రహ్మదేవుడిని ఆవిడేమో 9 నెలలు మోసి కనలేదు. సరస్వతి ఎప్పుడూ వాళ్ళ ఇంట్లో అత్తగారి ఇంట్లో కాపురం చేయలేదు అక్కడ. ఇవన్నీ మనం కల్పించుకున్నాం. ఎందుకంటే మనకి డబ్బు ఎలా సంపాదించుకోవాలో దానికి సంబంధించిన విధానాలు, లౌక్యాలు, మాట మంచితనాలు తెలియక ఆ అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కోసం కథలు పెట్టాం. అది ఉన్న చోట ఇది ఉండదు, ఇది ఉన్న చోట డబ్బు ఉన్న వాళ్ళు చాలామంది సరస్వతి పుత్రులు ఉన్నారు. ఇప్పుడు బోల్డు మంది జమీందారులు కావ్యాలు రాశారు. స్వాతి తిరునాలు మహారాజు అద్భుతమైన కృతులు రాశాడు. ఎంతమంది రాజులు శ్రీకృష్ణదేవరాయలు కోటీశ్వరుడు, మహా సాహితీ సమరాంగణ సార్వభౌముడు ఆముక్తమాల్యద కావ్యం రాశాడు. అంచేత డబ్బున్న వాళ్ళ దగ్గర సరస్వతి ఉంది, సరస్వతి ఉన్న వాళ్ళ దగ్గర డబ్బు ఉంది. ఇది అనవసర సామెతలు పుట్టించి ఇద్దరిని అవమానించద్దు. అది పూర్తిగా తప్పుడు సామెత. నా మటుకు నేనే ఎక్కడో 2009లో ఒకసారి శతావధానం చేశాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున. అప్పుడు నేను వాళ్ళు ఇస్తారు అనుకున్న దానికంటే రెట్టింపు ఇచ్చారు, రెట్టింపు ఇచ్చారు. నేను ఏదో సరదాగా ధారణ చేస్తూ ధారణ బాగుంది, ధారణ బాగుంది అంటే ధారణ బాగుంది, సంభావన కూడా బాగుండాలి కదా అన్నాను సరదాకి. మీరు ఏమనుకుంటున్నారన్నారు. పక్కన ఉన్నారు పాపం దానికి సంచాలకులు వాళ్ళు. నేను ఇంత రెట్టింపు ఇస్తాం, మీకు ఏమైనా అభ్యంతరం అన్నారు. ఆనందం ఇంకేమిటి, ఇచ్చారు నిజంగానే. అప్పుడు నేను నిజంగానే చెప్పాను, మొన్ననో నిన్ననో జరిగే మొగ్గరమట్లు శతావధానము అందున్నను బ్రోచినావు నిజ దుగ్ధ సమాన కవిత్వమిచ్చి సంపన్నలినాక్షి నీ చెలిమి పట్టున నన్ను ననుగ్రహించే. అమ్మా సరస్వతి మాత, ఎవరమ్మా చెప్పింది లక్ష్మి ఉంటే సరస్వతి ఉండదని, సరస్వతి ఉంటే లక్ష్మి ఉండదని? ఎంత అబద్ధమ్మ. అందున్నను బ్రోచినావు నిజ దుగ్ధ సమాన కవిత్వమిచ్చి నీ సంపన్నలినాక్షి నీ చెలిమి పట్టున నన్ను ననుగ్రహించే నే విన్నదబద్ధమయ్యే కవివీరులకు సిరికేమి లోటగున్. సంపన్నలినాక్షి, సంపత్సుందరైనటువంటి లక్ష్మీదేవి కూడా అమ్మ నన్ను అనుగ్రహించింది. నేను అనేదో ఇంత వస్తుంది అనుకుంటే రెట్టింపు ఇచ్చారమ్మా ప్రభుత్వం వారు.
మరి అది గొప్ప అదృష్టం కాదా? అది ఎందుకు ఇచ్చారు? సరస్వతి కటాక్షం చూసే కదా. నా దగ్గర డబ్బు ఉందని డబ్బు ఇవ్వలేదు కదా. ఏదో బాగా కోటీశ్వరుడైన వాడు కట్నం ఇచ్చినట్టుగా డబ్బు ఉన్నవాడికి డబ్బు ఇవ్వలేదుగా, విద్య ఉన్నవాడికి డబ్బు ఇచ్చారు, విద్య కోసం ఇచ్చారు. అంచేత నే విన్నది అబద్ధం, నాకు ఈ లక్ష్మీ కటాక్షం కలగడానికి సరస్వతి కటాక్షమే మూలం కదా తల్లి. అందుకే నువ్వు లేకపోతే ఆవిడ నన్ను ఎందుకు ఆశ్రయిస్తుంది, నన్ను ఎందుకు అనుగ్రహిస్తుంది? నిన్ను బట్టి నీకు చెలికెత్తే స్నేహితురాడు ఏమో అవకాశం మా వాడిని చూసుకోవే నువ్వు చెప్పావు, అందుకని ఆవిడ అనుగ్రహించింది. లేదా ఆవిడతో నాకేం పరిచయం లేదు. అంచేత నేను విన్నది అబద్ధమయ్యా అమ్మా, ఇంతకాలంగా నేను వింటున్నానమ్మా సరస్వతి ఉంటే డబ్బు ఉండదని. నేను ఒకవేళ నేను కూడా మామూలుగా మధ్యతరగతి వాడుగా ఉండడానికి అదే కారణమేమో అనుకున్నాను నేను. కానీ కవివీరులకును సిరికేమి లోటకును అని చెప్పాను స్పష్టంగా. అంచేతను ఇది కూడా అనుకోవద్దు. అది కొష్ట చివరికి ఏమంటాడంటే, ఓ జ్యేష్ఠ కొల్లగా నొష్ట లిఖించినావు, ఏమి పిల్లికి బిచ్చం పెట్టిన వాళ్ళు రూపాయి అప్పిన వాళ్ళు అందరూ ఉన్నారు నాయన, ఇవన్నీ నా నుదుటి మీద రాసావు, నొష్ట అనడానికి నొష్ట అన్నాడు చివరికి. ఓ జ్యేష్ఠ అని బ్రహ్మదేవుని తిట్టి ఏమంటున్నాడంటే, ఆయనకి చివర జ్యేష్ఠ పితామహ అని జ్యేష్ఠ అని ఎలాగుందో ఓ జ్యేష్ఠ అని తిట్టాడు వాళ్ళు మనిషి ఏం దేవత అన్నట్టుగా. కులాభిమానం ఒక చిన్నము లేదు కదా ప్రజాపతి. ఇప్పుడు బ్రాహ్మణం కదయ్యా, నువ్వు బ్రహ్మదేవుడు, బ్రహ్మకులానికి మూలం ఎవరంటే బ్రహ్మ అని చెబుతాం మేము. అందరికీ క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది లోకంలో, నీకేం క్యాస్ట్ ఫీలింగ్ లేదా? కార్తీక మాసంలో వన భోజనాలు కూడా కమ్మ వన భోజనం, రెడ్డి వన భోజనం, కాపు వన భోజనం, బలిజ వన భోజనం జరుగుతున్నాయి నాయన, నీకేం బ్రాహ్మణుల మీద ఏం కాస్త ప్రేమ ఉండద్దా అన్నాడు. ఎలాగండి ఇలాగా అనేక రకాల పద్యాలు ఒకసారి నిజంగా పేదరికం నుంచి ఉపశమనం కలిగిస్తే బాగా చెప్పాడు బాబు అని, ఏ మమ్మల్ని ఇలా ఎందుకు పుట్టించావని.